మీరు ఎన్ని సంవత్సరాల నుంచి అక్కడ ఉంటారు బ్రదర్?
సార్, మా కాలనీ 95లో రిజిస్టర్ అయింది సార్.
95లో.
1995లో రిజిస్టర్ అయినాయి. అది జీపీ లేఅవుట్. ఇంకా ఏమిటంటే ఆల్మోస్ట్ దాంట్లో 120 ప్లాట్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ 99% అన్నీ ఫుల్ అయిపోయినాయి.
అంటే ఇప్పటికి ఒక 30 ఇయర్స్ అవుతున్నది.
30 years అవుతున్నాయి. ఇంకా ఏమిటంటే అందరూ అది వేసిన మార్క్ వేసినా కూడా అది కూడా లేఅవుట్. ఆయన ఓనర్తో కూడా మాట్లాడినాం. ఆ ఓనర్ కూడా ఎంఆర్ దగ్గరికి వెళ్ళారు. ఆయన చెప్తున్నారు, సార్ ఇది రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ సార్, రిజిస్టర్ చేసాము, ఎల్ఆర్ఎస్ కూడా పే చేసాము, యూఎల్సీ కూడా క్లియర్ ఉంది ఆ ప్లాట్కి.
అంటే మీరు ఎఫ్టిఎల్
అవన్నీ చెప్తే ఓకే సార్ ఇప్పుడు ఏం చేయలేము, అది రివర్ బెడ్లో ఉన్నాయి అన్ని డాక్యుమెంట్.
అంటే మీ దగ్గర ఆల్రెడీ క్లియర్గా డాక్యుమెంట్ ఉంది.
ఈవెన్ అది ఆర్బీఎక్స్ అని పెట్టారు కదా, రివర్ బెడ్ అని, ఆ ప్రాపర్టీ కూడా రిజిస్టర్ ప్రాపర్టీ. ఆ ప్రాపర్టీ పైన కూడా యూఎల్సీ ఉంటే క్లియర్ ఉంది, అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి.
మరి ఎట్లా చూస్తారు బ్రదర్ ఇట్లా ఎఫ్టిఎల్ అనా?
ఇప్పుడు ఏమిటంటే ఇప్పుడు ఇక్కడ వచ్చిన we want BRS party. ఎందుకంటే ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరు కూడా మా దగ్గరికి రావట్లేదు, ఏం కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. ఇంకా మా లోకల్ లీడర్స్ కూడా వాళ్ళు కూడా హెల్ప్ చేయట్లేదు. అందుకోసమే మేము ఇక్కడ పొద్దుగాల 6:30 7 o'clock నుంచి ఇక్కడ ఉన్నాం వచ్చేసి.
ఎందుకు మీరు BRS పార్టీ ఎందుకు కావాలనుకుంటారు?
ఎందుకంటే ఇప్పటి వరకు ఏదైనా డెవలప్మెంట్ చేశారు, మంచిగా చేశారు BRS పార్టీ. ఇప్పుడు ఇక్కడ Hyderabad లో కూడా ఉన్న వాళ్ళు BRS వాళ్ళకే ఇచ్చారు. యాక్చువల్గా ఇప్పుడు ఊర్లో ఎందుకు వాళ్ళు బీఆర్ఎస్కి ఇవ్వలేదు మాకు తెలియదు. BRS ఎంత డెవలప్ చేశారు అంత మొత్తం నేమ్ మొత్తం ఖరాబు కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారు. మేము అదే రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, మీరు బ్యూటిఫికేషన్ చేయండి సార్. వికారాబాద్ నుంచి మొత్తం కృష్ణా నది అక్కడి వరకు ఉంది, మోర్ దాన్ 50 కిలోమీటర్స్ ఉన్నాయి సార్. ఇది Hyderabad ఇడిచేసి అది మా ఏరియా ఇడిచేసి సార్ మీరు చాలా జగాలు ఉన్నాయి, అక్కడ బ్యూటిఫికేషన్ చేయండి.
ఇప్పుడు ఆ ఇల్లులు కూలగొడితే మీ పరిస్థితి ఏంది బ్రో?
బ్యూటిఫికేషన్ దేనికోసం? టూరిజం కోసం చేస్తున్నారు కదా సార్. ఆ టూరిజం కోసం మా ఉన్న వాళ్ళకి ఇల్లు ఎందుకు పళ్ళు కొట్టిస్తున్నారు? అది హెల్ప్.
అదే అదే ఇప్పుడు మీ ఆ ఇల్లు
దానికోసమే ఇక్కడ BRS పార్టీ మన కేటీఆర్ సార్ కూడా చెప్పారు, మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మా పార్టీ ఆఫీస్కి రండి అని. సో అందుకాలం అందరూ ఆల్మోస్ట్ మోర్ దాన్ 5-6 కాలనీ వాళ్ళు మేమందరు కలిసి ఇక్కడ వచ్చాము. 7 o'clockకి వచ్చాము. వచ్చేసి సార్కి కాల్ చేసాం. సార్ అసోసియేషన్స్ వాళ్ళు, సార్ వాళ్ళు, మాది ప్రకాష్ గౌడ్ ఎమ్మెల్యే. సో సార్ వాళ్ళు పిలిచి సబితా ఇంద్రారెడ్డి మేడంని ఇంకా హరీష్ రావు సార్ని పిలిచి వాళ్ళతో మాట్లాడినారు. So whatever we requested is like do the justice for us. We are not the illegals, we have not encroach the lands, we are the legal people who has paid to the government.
sir మీరేమో లీగల్ అంటున్నారు, గవర్నమెంట్ ఏమంటున్నది దాన్ని ఆక్యుపై చేసి కట్టారు.
ఇంకా
ఇంకొక విషయం ఏంటంటే ఒక లండన్ లా చేస్తా అంటున్నాడు కదా.
అదే అదే అవును సార్, లండన్గా చేయండి, మేము చేయకని చెప్పట్లేదు సార్. మీకు Hyderabad చేసి చాలా ఉన్నాయి సార్. మీరు ఇప్పుడు ఎక్కడైనా ఏ స్టేట్ అయినా చూడండి, డెవలప్మెంట్ చేస్తే ఉన్న వాళ్ళకి తీసుకోరు, ఉన్న వాళ్ళకి మంచిగా చేసుకుంటారు. మా ఏరియాకి వేస్తే మేము అడిగాము, ఆఫీసర్లు కూడా వస్తే అడిగాము, సార్ మీరు మూసీ నది అంటున్నారు, మేము లోపలికి పోలేదు, మీరు వచ్చి ఫిజికల్గా సర్వే చేయండి, ఎంత విడిగా ఉంది అక్కడ. ఈవెన్ నా అక్కడ 2 years నుంచి మేము అక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి ఉంటున్నాం.
ఇప్పుడు మొత్తం గేట్స్ లేపునా కూడా మా కాలనీ కూడా నీళ్ళు కాలనీ కాదు సార్, అక్కడ ఎంతో దూరంగా ఉంది అది.
ఓకే,
ఇప్పుడు అది ఆర్బిఎక్స్ మార్క్ పెట్టారు కదా ప్లాట్, అక్కడ నుంచి ఆల్మోస్ట్ 10 meters 15 meters అటు సైడ్ నుంచి నీళ్ళు వెళ్తుంది. ఇప్పుడు ఈ రోజు కూడా వచ్చి మేము చెప్పాము, మీరు ఏ ఆధారంగా means on what basis you are just marking that property as in under the RBX.
ఏమంటారు అయితే?
వాళ్ళు చెప్తున్నారు సార్ మేము ఏరియల్ సర్వే చేసాం కదా దాని ప్రకారం సార్.
ఏరియల్ సర్వే అని అంటుర్రా?
మేము ఏమన్నాం సార్, ఏరియల్ సర్వే కాదు సార్, ఫిజికల్ సర్వే చేయండి. ఫిజికల్ సర్వే ఎప్పుడో ఎప్పుడు చేసే ఉంటారు. దానికి చూస్తే మా ఉన్న కాలనీలో పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్పారు అది దానిలో రివర్ బెడ్ లోపలికి ఉన్నాయి, రివర్ బెడ్ వాళ్ళు.
ఓకే, మీరు ఎవరైనా మాట్లాడతారా? బోలో.